ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు పుట్టిన తేదీని బట్టి మీ జాతకాన్ని చాలా సులభంగా తెలుసుకోవచ్చు. మీరు కూడా మీ జాతకాన్ని సులభంగా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. మీ సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సంఖ్యాశాస్త్రం ప్రకారం మనం పుట్టిన తేదీని బట్టి కూడా మన జాతకాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు. పుట్టిన సమయం లేకపోయినా సరే మీరు ఏ తేదీన పుట్టారో తెలిస్తే చాలు. మీ లక్షణాలు, అలాగే మీ జీవితంలో జరగబోయే కొన్ని సంఘటనలు గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. పది, పదకొండు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో పుట్టినవారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మీపైన సూర్యుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ తేదీల్లో పుట్టినవారు జీవితంలో ఎప్పుడైనా సరే మంచి స్థాయికి ఎదుగుతారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. కానీ కొంచెం ఆలస్యమైనా సరే మీ కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వ్యక్తులకు కోపం ఎక్కువగా ఉంటుంది. మంచి మనసు కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే లక్షణం ఉంటుంది. మీరు చాలా ముక్కుసూటి మనుషులు. మీకు కోపం వస్తే మాత్రం ఎంతటి వారినైనా సరే ఎదిరిస్తారు. చాలా మంది శత్రువులు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మిమ్మల్ని బాగా నమ్మించి డబ్బు పరంగా మోసం చేసే వ్యక్తులు ఉంటారు. కాబట్టి మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తారు. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడూ నిరాశతో ఉంటారు. జీవితంలో ఏదో కోల్పోయామనే బాధ ఉంటుంది. డబ్బు పరంగా, అలాగే ఆస్తి పరంగా కొన్ని చికాకులు ఉంటాయి. భార్యాభర్తల మధ్య కొన్ని వివాదాలు ఏర్పడతాయి. మీ మనసులో ఏమి దాచుకోకుండా ముక్కుసూటిగా మాట్లాడతారు. అందరినీ ఎదిరిస్తారు. కానీ చివరకు మీరే నష్టపోతారు. సహాయం చేసే మంచి గుణం ఉంటుంది. కానీ మీరు ఆపదలో ఉన్నప్పుడు మాత్రం మీకు సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రారు. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నారు. కానీ ఏదో ఒక రోజున గొప్ప స్థాయికి ఎదుగుతారు. కుటుంబ కలహాలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు.
ప్రముఖులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ జీవితం ముప్పై సంవత్సరాల వరకు ఒకలాగా ఉంటుంది. దాని తరువాత పూర్తిగా మారిపోతుంది. గొప్ప గొప్ప వ్యక్తులను కలుస్తారు. చదువులో కొంచెం వెనుకుంటారు. కానీ తెలివిలో మాత్రం ముందుంటారు. మంచి జ్ఞానం ఉంటుంది. డబ్బుని అస్సలు లెక్క చేయరు. వృధా ఖర్చులు పెడుతూ ఉంటారు. ముక్కు సూటిగా ప్రవర్తిస్తారు. మీ కోపమే మీ శత్రువు అవుతుంది. ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఎవరితోనూ చెప్పుకోరు. మీకు సహాయం చేసే వ్యక్తులు చాలా తక్కువగా ఉంటారు. కానీ సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. డబ్బు పరంగా బాగానే ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చయిపోతూ ఉంటుంది. ఇక మీ పిల్లల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీల్లో పుట్టినవారు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటారు. వీరికి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. మీరు ఎంతో మందికి సహాయం చేస్తారు. మీ సహాయంతోనే ఎంతోమంది బాగుపడతారు. డబ్బు పరంగా కొన్ని సమస్యలు ఉన్నా జీవితంలో ఖచ్చితంగా సెటిల్ అవుతారు. ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆస్తి విషయంలో తగాదాలు ఉంటాయి. సోదరుల మధ్య ఎక్కువ తగాదాలు ఉంటాయి. మీ వారసత్వపు ఆస్తి కలిసొస్తుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. వ్యాపారాలు చేసేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో నష్టాలు రావచ్చు. భార్యాభర్తల మధ్య కొన్ని కలహాలు ఏర్పడతాయి. ఒకరిపైన ఒకరికి అనుమానాలు ఉంటాయి. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులకు ముక్కు మీదే కోపం ఉంటుంది. ఎవ్వరి మాట పడరు. ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న వయసులోనే వీరు స్థిరపడతారు. మీకు సహాయం చేసే గుణం ఉంటుంది. నా అనుకునే వ్యక్తులకు సహాయం చేసేందుకు ఎంత దూరమైనా వెళతారు. కష్టాలను అధిగమించడంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఆటంకాలకు అస్సలు భయపడరు. మీ కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు బయట ఒకలా లోపల మరోలా ఉంటారు. మీకు వచ్చిన కష్టాలను ఎవరితోనో చెప్పుకోరు. ఎన్ని కష్టాలున్నా సరే చిరునవ్వుతో జీవిస్తారు. మీకు దైవభక్తి బాగా ఉంటుంది. ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదనుకుంటారు. అందరితో కలిసి ఉన్నా సరే ఒంటరిగా ఉండడానికే ఇష్టపడతారు. ఎంజాయ్ చేయడానికి ఇష్టపడరు. జీవితంలో మంచి స్థాయికి ఎదగాలని ఆలోచిస్తూ ఉంటారు. మీకు ఎప్పుడూ డబ్బు సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా వెంటాడుతాయి. కుటుంబ కలహాలు, ఆస్తి వివాదాలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి.
కానీ ఎవరి సహాయం తీసుకోకుండానే మీ సమస్యలన్నీ మీరే పరిష్కారం చేసుకుంటారు. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు ఈ తేదీల్లో పుట్టినవారు చాలా అదృష్టవంతులు. వీరు మనసులో ఏదీ దాచుకోలేరు. ఉన్నది ఉన్నట్లు బయటకు కక్కేస్తుంటారు. వీరు పొగడ్తలకు పొంగిపోతారు. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మీకు మంచి పేరు ఉంటుంది. చిన్న చిన్న డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కానీ జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. మీకు శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఎవరి మాటలను ఈజీగా నమ్మకండి. నమ్మించి మోసం చేసే వ్యక్తులు ఉంటారు. అప్పుల సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. కానీ అవన్నీ త్వరలోనే పరిష్కారమవుతాయి. పిల్లల చదువుల్లో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా తెలివైనవారు. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి. కానీ అవన్నీ దాటుకొని జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కుటుంబ సభ్యుల సహకారం బాగుంటుంది. తలనొప్పి అలాగే నడుము నొప్పి సమస్యలతో ఎక్కువగా బాధపడతారు. మీ భాగస్వామితో కొన్ని గొడవలు ఏర్పడతాయి. మీ కోపమే మీకు శత్రువు. మీ కోపం వల్లనే ఎన్నో నష్టాలు జరుగుతాయి. మీకు పెళ్లైన తరువాత కూడా మీ జీవిత భాగస్వామి కన్నా తల్లిదండ్రులకే ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. తల్లిదండ్రుల ఆస్తి కలిసొస్తుంది. దేనినైనా సవాలు చేసే స్వభావం కలిగి ఉంటుంది. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా గడుసుగా ఉంటారు. ఏదైనా సాధించాలనే తపన ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉంటారు. చిన్న వయసులో వీరు స్థిరపడతారు. కుటుంబమంటే ప్రాణమిచ్చే మనస్తత్వం మీది. మీరు చాలా నిజాయితీపరులుగా ఉంటారు. మీరు సరదాగా ఉంటారు. ఇతరులను నవ్వించడానికి చాలా చిలిపి పనులు చేస్తారు. ఏదైనా సమస్య వస్తే ముందుంటారు. అందరితో చక్కగా మాట్లాడగలరు. మీ గురించి పెద్దగా ఆలోచించుకోరు. ఏదైనా నిరాశ ఎదురైతే తేలిగ్గా తీసుకుంటారు. నెక్స్ట్ ఏంటి అన్నదే మైండ్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.